అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఎన్ని పార్లమెంట్లు పెరిగిపోతున్నాయి, అసలు పార్లమెంట్ సంఖ్య ఏ విధంగా పెరగబోతుంది, మన దక్షిణ భారతదేశంలో ఎలాంటి విజ్ఞప్తులు మంత్రులు చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్లో ఎన్ని స్థానాలు పెరగబోతున్నాయి అనే విషయాల్ని మనం చర్చించే ముందు ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళంతా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సలహాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఇప్పుడు మనం విషయంలోకి వెళ్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని స్థానాలు పెరగచ్చు అంటే కేంద్ర ప్రభుత్వం సూచనప్రాయంగా, అంటే దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి మంత్రుల యొక్క విజ్ఞప్తి మేరకు కేంద్రం జనాభా ప్రాతిపదికన కాకుండా ఉన్న సీట్లని 20% పెంచడం. అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక 25 సీట్లు ఉంటే దానికి 20% అదనంగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీన్ని బట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 543 స్థానాలకి ఒక 20% పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆ దామాసాన మన ఆంధ్రప్రదేశ్లో కూడా 25 పార్లమెంటు స్థానాలు ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్లో 20% పెరుగుతుంది. అంటే 5 స్థానాలు పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో 5 స్థానాలు పెరుగుతాయి. అంటే 25 పార్లమెంటు స్థానాలు 30కి రాబోతున్నాయి. 2029 జరగబోయే ఎన్నికల్లో 30 స్థానాల్లో ఆంధ్రప్రదేశ్లో ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఎక్కడెక్కడ ఉండొచ్చు అంటే ఇవి జనాభా ప్రకారం తీసుకున్నట్లయితే పెరగకపోవచ్చు. జనాభా కాకుండా సీట్ల పర్పస్ తీసుకుంటుంది కేంద్రం ఇప్పుడు. అంటే ఆల్రెడీ కేంద్రం నుంచి కూడా ముఖ్యమంత్రులకి లేకపోతే దానికి సంబంధించినటువంటి అధికారులకు సూచనప్రాయంగా ఈ విధంగా పెంచొచ్చు అని సమాచారం అందించినట్లు మనకు తెలుస్తుంది సమాచారం. మొత్తం మీద ఆ విధంగా పెంచితే మనకు ఒక 5 పార్లమెంటు స్థానాలు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ 5 పార్లమెంట్ స్థానాలు జనరల్ అవుతాయా, మళ్ళీ ఏదన్నా వర్గాలకు అవుతాయా, ఏ ప్రాంతంలో పెరగచ్చు అనే విషయాలను కూడా మనం చర్చించబోతున్నాం. మొత్తం మీద ఈ 5 స్థానాలు రాయలసీమ ప్రాంతంలో ఒక 2, అంటే రాయలసీమ ప్రాంతంలో కొంత కోస్తాన్ని కలుపుకొని ఆ 2 పార్లమెంట్ స్థానాలు పెరిగే అవకాశాలు ఉంది. దక్షిణ కోస్తా మనం ఏదైతే అనుకున్నామో ఆ దక్షిణ కోస్తాలో ఒక 2 పార్లమెంట్ స్థానాలు పెరగచ్చు. అదేవిధంగా ఉత్తర కోస్తా ఒక పార్లమెంట్ స్థానం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద 5 పెరిగి 25 నుంచి 30కి చేరిపోతున్నాయి. అయితే ఈ 5 జనరల్ అవుతున్నాయంటే అవకాశం లేదు. ఎలా అంటే ఒక స్థానం ఎస్టీకి వచ్చేటువంటి అవకాశం ఉంది, మరొక స్థానం ఎస్సీకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది, 3 స్థానాలు జనరల్ అవుతాయి. ఎప్పుడు ఎస్టీకి వెళ్తుంది, ఒక స్థానం పెరగొచ్చు అంటే రేపు జరగబోయేటువంటి అంటే 2026-27లో జరగబోతున్నటువంటి జనగణన కులగణనలో ఆంధ్ర రాష్ట్రంలో 6% ఎస్టీ ఉన్నట్లయితే ఇంకొక స్థానం పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఎస్సీలకి 19.5% ఉన్నట్లయితే ఇంకొక స్థానం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ బేస్ మీద ఒక స్థానం ఎస్టీకి, ఒక స్థానం ఎస్సీకి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఆంధ్ర రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికన కాకుండా సీట్ల ప్రాతిపదికన పార్లమెంటు స్థానం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయన్నది కేంద్రం నుంచి వస్తున్నటువంటి సమాచారం. అది ఎక్కడెక్కడ వస్తున్నాయనే విషయాలు మరొక పేర్లతో సహా నెక్స్ట్ వీడియోలో మనం తెలియజేస్తాం. ఏ ఏ పార్లమెంట్ స్థానంలో పెరిగిపోయే స్థానం ఏంది, ఏ ఏ పేర్లతో రాబోతున్నాయనే విషయాలు కూడా నెక్స్ట్ మనకు పూర్తి సమాచారం దాని మీద అధ్యయనం చేసిన తర్వాత ఆ సమాచారాన్ని మీకు అందిస్తాం. అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయండి. ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇది ఇతరులకు చేరవేసేదానికి షేర్ చేయండి. అన్నిటికీ మించి మీ అమూల్యమైనటువంటి సలహాలను కామెంట్ రూపంలో ఎప్పటికప్పుడు మాకు తెలియజేయండి.